బ్యాగ్ సార్ మంచి ఉండు అట్లా అయిపోయింది అయితే మళ్ళీ మొన్న అయితే మెసేజ్ చేసింది హాయ్ అని చెప్పి పెట్టింది ఈవినింగ్ కూడా మెసేజ్ చేసింది నేను రిప్లై చేయలేను ఇక పడుకున్నా ఇక అంతే ఇంతకుముందు మహేందర్ నా కాలేజ్ దగ్గరికి వచ్చిండు వచ్చి మీ అక్కకి పిచ్చి చెప్పిండు నేను ఏం చేసిన నమ్మి బయటికి వచ్చిన నేను కాల్ చూసినాక డౌట్ వచ్చింది నేనేం చేసిన మా అక్కకు కాల్ చేసి నేను వస్తా అని చెప్పిన మా అక్క కాల్ చేసి తిన్నావు ఆటలు ఆటలు అడిగి ఫోన్ కట్ చేసేసిండు ఇంకా నేను ఈవినింగ్ వచ్చేసరికి మీ అక్కకి ఎప్పకని చెప్పి మెసేజ్ పెట్టిండు నేను ఏం చేస్తా మా అక్కకి ఫోన్ చేసి ఇట్లా వచ్చిండు ఎందుకు వచ్చిండని చెప్పేసి అన్నా అమ్మకి అని చెప్పేసి అంటే అమ్మకి చెప్పకు డాడీకి చెప్పకని చెప్పేసి అన్నది ఇంకా చెప్పి మా అక్క నువ్వు ఎందుకు పోయినావు మా చెల్లెల దగ్గరికి పోవడానికి కారణం ఏందని చెప్పేసి అడిగింది అంటే ఏం చెప్పిండో తెలియదు మా అక్క అప్పటికి ఇక చాలా ఏడ్చి వెళ్ళిపోయి హాస్టల్ ఉంది ఒక ఫోర్ డేస్ మళ్ళీ తనే దొలికొచ్చి ఉంచిండు ఇక అట్లా వేసిండు చాలా సార్లు ఆమెను మస్సు కొట్టిండు సార్ మస్సు హింసించిండు ఆమె ఎంత కొట్టిన ఎంత వేసినా సరే మంచిగా అంటే ఏదో మీకు మాట్లాడి ప్రేమ అయితే చూపించిండు ఇక నమ్మించిండు ఇక మోసం చేసిండు కానీ ఇప్పుడు ఆమెను ఇట్లా చంపిండు అట్లా ఆ డెడ్ బాడీ తీసుకొని రావాలి లేదంటే ఉరి శిక్షయాలి మీరే వేయాలి ఏదన్నా ఒకటి చచ్చిపోతాం మేమైతే బతుకము మా డాడీ కూడా ఆటో డ్రైవింగ్ చేస్తాడు మా డాడీ పైన ఇంకా చాలా కక్ష ఎక్కడి నుంచి వచ్చి ఎప్పుడు జంప్ చంపేది తెలియదు అదే చాలా సైకో సార్ అది ఎప్పుడు చంపేది తెలియదు మా డాడీ లేకపోతే మేమైతే ఎట్లనే ఉండం నేనైతే మా అక్క చచ్చిపోయింది సార్ నేను బతుక అని శిక్ష చేస్తే ఏదన్నా ఒకటి లేదంటే ఆయన పేరు మీదనే చచ్చిపోతాం అందరం చచ్చిపోతాం మా అమ్మ మా డాడీ అయితే ఎట్లయినా బతుకరు అలా ఏదో ఒక టెన్షన్ పెట్టుకొని అయితే చచ్చిపోతారు మేము అయ్యి బతికి ఏం లాభం లేదు అని కురిసి ఇచ్చేసి మా వాళ్ళు ఎట్లైనా ఇక నేను చూసుకొని ఉండగలుగుతా